ఇంటికి వెళ్ళిన దగ్గర నుండి ఎప్పుడు శ్రీధరొస్తాడా, ఎప్పుడు అతన్ని ఈ విషయం గురించి అడుగుదామా అన్నట్లు బుసలు కొడుతున్న ఆవేశంతో గుండెలు ఎగిరెగిరి పడుతుండగా కిటికీ దగ్గరగా కుర్చీ జరుపుని కూర్చుంది బయటకు చూస్తూ. మరో పదిహేను నిమిషాల్లోనే శ్రీధర్ కారు కాంపౌండ్లోకి దూసుకొచ్చేసింది. కాంపౌండ్లో ఉన్న మరో కారుని డ్రైవర్ని చూసి రాజేశ్వరి పేరంట నుండి తిరిగొచ్చేసిందని గ్రహించుకుని గబగబా అడుగులు వేసుకుంటూ పైకి వెళ్ళాడు. పేరంటానికి కట్టుకున్న చీరైనా మార్చకుండా రుసరుసలాడుతూ కూర్చుంది రాజేశ్వరి. ఇదేంటిలా ఉన్నావు? ఈ ముస్తాబుతోనే వస్తావా డాక్టర్ దగ్గరికి అన్నాడు దగ్గరికి వెళుతూ. డాక్టర్ దగ్గరికి రేపు వెళ్ళొచ్చులేండి, ముందు నాకు విషయం చెప్పండి. మూడు సరిగా లేనట్టుందే, హాస్యం చెయ్యబోయాడు శ్రీధర్. పేరంటంలో గొడవేమైనా అయిందా? గొడవ చేయడం తెచ్చుకోవడం మీకే చేతనవును, నాకెలా వస్తుందా విద్య? విసురుగా సమాధానం చెప్పింది రాజేశ్వరి. శ్రీధర్ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. తమ పెళ్ళైన ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలోనూ చిలిపి కజ్జాలు అలకలు అతనికేం కొత్త కాదు. కాని ఈ వాల్టి రాజేశ్వరి అవతారం అతనికి పూర్తిగా అపరిచితమైందే. అలాగా, ఏంటది అడుగు అన్నాడు అంతకన్నా చిరాగ్గా. ఆ పాప, అదే ఆ జ్యోతి, తల్లిదండ్రులేని అనాథ అని మీరు ఆ వాళ్ళ నాకు చెప్పలేదేం? నిలదీస్తున్నట్లుగా అడిగింది. చురక తగిలినట్లయింది శ్రీధర్కి. అయినా అది వ్యక్తం కానివ్వకుండా, బాగుంది నీ ప్రశ్న. ఎవరినైనా ఒకసారి చూడగానే వాళ్ల పుట్టు పూర్వోత్తరాలు నీకు చెప్పేలంటావు. ఒకవేళ మరిచిపోయినా అది నేరమే అంటావు అన్నాడు సహజంగా ఉండడానికి ప్రయత్నిస్తూ. మరిచిపోయారా? మరి నేను పాప వాళ్ళింటికి వెళదాం, వాళ్ళమ్మని పరిచయం చేసుకుందాం అని అడిగినప్పుడైనా మీకు గుర్తురాలేదా? నువ్వు అడిగింది నేను వినిపించుకోలేదేమో, ఏదో మాటల ధోరణిలో పడి మర్చిపోయి ఉండొచ్చు. పోనీ ఇప్పుడు చెప్పండి. చెప్పడానికేముంది, పాప తల్లి తండ్రి లేరు పొడిగా అన్నాడు. పోనీ అటువైపు కానీ ఇటువైపు కానీ బంధువులైనా లేరా దాన్ని తీసుకెళ్లి పెంచుకోవడానికి? లేకేం, కావలసినంతమంది ఉన్నారు. కానీ వాళ్ళు చేసుకుంది పెద్దల్ని ఎదిరించిన ప్రేమ వివాహం. ఆ పెళ్లితోటే బంధువులందరితో బంధనాలు తెగిపోయాయి. అయినా ఒకవేళ కబురు చేసుంటే తల్లి తండ్రి లేని పాపని ఎవరైనా పెంచేవారేమో. కానీ దయాధర్మంగా ఒకరి పంచన పడి ఉండనివ్వకుండా నేనే పాపని పెంచి పెద్ద చేస్తానని నా స్నేహితుడికి మాటిచ్చాను. మరి అలాంటప్పుడు మనింటికే తీసుకురావచ్చుగా. చెప్పానుగా పెద్దలకిష్టం లేని పెళ్లి అని. నాన్నగారికి కూడా ఇష్టం ఉండదు. అంటే వర్ణాంతరమా? అలాంటిదే. అడిగిన ప్రతి ప్రశ్నకి అతను తడుముకోకుండా సమాధానం చెప్తున్నా రాజేశ్వరికి మాత్రం తృప్తి కలగలేదు. ఆమె మనసుని పాములా మెలిపెట్టి పట్టుకుంది ఒక్కటే అనుమానం, జ్యోతికి తండ్రి శ్రీధరయ్యేమో అని. లేకపోతే స్నేహితుడికిచ్చిన మాట కోసం ఆ పిల్లని అంత అపురూపంగా చూస్తూ, అంత డబ్బు ఖర్చు చేస్తూ, ఇంట్లో తండ్రికైనా తెలియనివ్వకుండా అంత రహస్యంగా పెంచే ఏర్పాటు చేస్తాడా అని.
అందులోనూ సుజాత పోయిన కొత్తలో ఆ దుఃఖాన్ని మరిచిపోవడానికి కొన్ని అలవాట్లకి భర్త దాసుడైనట్లు తను వింది. వినడమేమిటి, అతనే తన నోటితో చెప్పాడు. తనకి పరస్త్రీ సాంగత్యం కూడా ఉందని ఏ మగవాడు తన కాబోయే భార్యతో చెప్పలేడు. అందుకే ఆ విషయం మిగిలించి మిగిలిన వాటి గురించి చెప్పాడని నిర్ణయించుకోబోయింది. అంతలోనే మరేదో స్ఫురించినట్టయింది. పాప వయసుని అంచనా వేసుకుని చూస్తుంటే సుజాత పోయాక పుట్టిన పిల్లకైతే అంత వయసుండే అవకాశం లేదు. పైగా సుజాత కూడా తరచూ వెళ్ళి ఆ పాపని చూసొస్తుండేదని ఆ నరసమ్మే చెప్పుందిగా. మరైతే ఈ పాప శ్రీధర్కెప్పుడు కలిగినట్లు? ఆలోచిస్తున్న రాజేశ్వరికి మరో ఊహ తట్టింది. తనకి ఆప్తులైన వారు శాశ్వతంగా దూరమైపోయేసరికి ఆ దుఃఖాన్ని తట్టుకోలేక మరో ఆలంబనం కోసం ఇటు అటు పరుగులు పెట్టే బలహీనత ఆయనలో ఎక్కువగా ఉన్నట్లుంది. ఏడాది కాపురం చేసిపోయిన భార్య కోసం ఇంతగా పరితపించేవాడు అమృతమూర్తిలాంటి కన్నతల్లిపోతే బాధతో పిచ్చివాడు కాకుండా ఉంటాడా? ఆ పిచ్చిలో ఎలాంటి అలవాట్లకి దాసుడవకుండా ఉంటాడా? అంతే ఉంటుంది. అత్తయ్య పోయాక ఈయనగారు నీచ సంబంధాలు ఏర్పరచుకుని ఉండొచ్చు. ఫలితంగా ఆ స్త్రీ జ్యోతికి జన్మనిచ్చింది. జ్యోతి తల్లి బ్రతికే ఉందో లేదో, ఉంటే ఎక్కడుందో ఆ వివరాలన్నీ ఈయన గారికి తెలుసునో తెలీదో. కానీ పిల్లని పెంచే బాధ్యత మాత్రం ఈయనకి అప్పగించి చల్లగా తప్పుకుంది. తర్వాత ఈయన గారికి గౌరవంగా పెళ్ళయింది. అక్కయ్యకి ఈ రహస్యం తెలుసో లేదో కానీ ఆ పిల్లను మాత్రం చాలా అభిమానంగా చూసేదన్నమాట. ఆ తెలిస్తే అంత ప్రేమ చూపించడం సాధ్యం కాదు. నాకు చెప్పినట్లే ఆవిడికి ఈయనగారు మాయమాటలు చెప్పుండొచ్చు. అవన్నీ నమ్మి తల్లి తండ్రి లేని అనాథ కదా అని కాస్త ప్రేమగా చూసేదేమో. ఈయనలో ఎలాంటి దోషము కళంకము లేకపోతే ఆ పాప వివరాలు నాకైనా చెప్పొచ్చుగా. అదేదో వర్ణాంతర వివాహమని మామయ్యకి ఇష్టం ఉండదని ఆ పిల్లని ఇంటికి తీసుకురావడం లేదన్నారు. మరి నాకు చెప్పడానికేం? అవమానంతో ఆవేదనతో రాజేశ్వరి గుండెలు ఎగిరెగిరి పడుతున్నాయి. రోషంతో కళ్ళు ఎర్రబడిపోయాయి. బుసలు కొడుతున్నట్లే బరువుగా ఊపిరి పీలుస్తూ ఎవరిమీదో కసి తీర్చుకోవాలని పగ సాధించాలని శపథం చేసుకుంటున్నట్లు మునిపంటితో కింద పెదవి శక్తి కొద్దీ కొరికేసుకుంటోంది. ఆమె మనస్థితిని అర్థం చేసుకోవడం, ఆమె అనుమానాన్ని ఆకలింపు చేసుకోవడం శ్రీధర్కేమీ కష్టం కాలేదు. తన కోపం చిరాకు అన్నీ దిగమింగుకుని మెల్లగా నడుచుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేశాడు. విసురుగా లేకపోయినా అలక్ష్యంగా ఆ చేతిని తోసేసింది రాజేశ్వరి. చూడు రాజు, నీ మనసులో చెలరేగుతున్న సంచలనం నాకు అర్థమైంది. అయినా నీకు సంతృప్తి కలిగేలాంటి సమాధానం ఇవ్వగలిగే స్థితిలో నేనిప్పుడు లేను. ఇప్పుడే కాదు, ఎప్పుడు నా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు ఆ రహస్యం నాలోనే జీర్ణించిపోగలిగితే ఎంత అదృష్టం అనుకుంటాను. మృదువుగా మొదలైన అతని గొంతు అతి మెత్తగా ఆర్ద్రంగా మారిపోయింది. సుజాత స్మృతిలో ఆమె భయంకర అనుభవం యొక్క గుర్తుతో అతని కళ్ళు రెండు చెమర్చాయి. రాజేశ్వరి కంటబడకుండా చటుక్కున వాటిని అద్దేసుకుని, నువ్వు మనసులో ఎలాంటి వంకలు దిగులు పెట్టుకోకు. ఈ సమయంలో నువ్వు సంతోషంగా ఉంటేనే నీ ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్ చెప్పింది కదా. మరి నా మాట వినడం ఇష్టం లేకపోతే ఆవిడ మాట ప్రకారమైనా నడుచుకోవద్దా అన్నాడు నవ్వు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ. రాజేశ్వరి మూతి ముడుచుకుంది. ఆమె రెండు భుజాల మీద చేతులు వేసి తన వైపుకు తిప్పుకుంటూ, నా మాట వినిపించిందా అన్నాడు దరహాసంతో. ఆ, మీ ధర్మమాని ఇంకా చెవుడు రాలేదు. అయినా మీ మాటంటే నాకు లక్ష్యం లేదుగా. మీకంటే డబ్బు పుచ్చుకుని వైద్యం చేసే ఆ లేడీ డాక్టర్ మాటంటేనే నాకెక్కువ విలువ. రాజేశ్వరి కాస్త చల్లబడినా పూర్తిగా అలక తీరలేదు. ఈ సమయం అలాంటిదమ్మడు. ఆమె బొగ్గు మీద చిటికి వేశాడు. రాజేశ్వరి నవ్వకుండా బింకంగా ఉండిపోయింది. చీర మార్చుకుంటావా, లేకపోతే ఇలాగే వస్తావా? ఇవాళ రాత్రి ఊరికి వెళుతున్నానని, రెండు మూడు రోజుల దాకా తిరిగి రానని, రాత్రి తొమ్మిది లోపునే తప్పకుండా నిన్ను తీసుకురమ్మని ఇందాక డాక్టర్ ఫోన్ చేసింది. త్వరగా బయలుదేరు మరి. మీరేమీ అనుకోవద్దు నేనిలా అడుగుతున్నానని. జ్యోతి తల్లి తండ్రి ఎవరో కనీసం నాకైనా చెప్పండి. నేను ఈ రహస్యం ఎక్కడా వెల్లడి చేయను అంది కోపం దిగమింగుకుని ప్రాధేయపడుతూ. నిరసనగా నిర్లక్ష్యంగా చూశాడు శ్రీధర్ ఆమె వైపు. అవసరమంటూ కలిగితే మిగిలిన వారితో పాటు ఆ వివరాలు నీకు తెలుస్తాయి. లేకపోతే ఆ రహస్యం నాలోనే ఉండిపోతుంది. నేను కిందుంటాను, నువ్వు త్వరగా చీర మార్చుకునిరా అంటూనే గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. రాజేశ్వరి అనుమానం మరింత బలపడింది. అయినా ఏమీ చేయలేక ఉడుకుమోత్తనంగా రుసరుసలాడుతూ చీర మార్చుకోసాగింది. నవమాసాలు నిండాక సుఖప్రసవమై ఆడపిల్లని కంది రాజేశ్వరి. తండ్రి సూచించినట్లుగా శ్రీవాణి అని నామకరణం చేశాడు ఆ పిల్లకి శ్రీధర్. తర్వాత రెండేళ్లకి గౌతమ్ పుట్టాడు. ఇంకా తనకి పిల్లలు చాలనుకున్నాడు శ్రీధర్. ఇంటి దగ్గర ఈ ఇద్దరు పిల్లల్ని ఎంత అపురూపంగా చూసుకుంటున్నాడో బయట జ్యోతి విషయంలో కూడా అంతే శ్రద్ధ కనపరుస్తూ గారాబంగా చూసుకుంటున్నాడతను. ఆ ముగ్గురి పిల్లల భవిష్యత్తు ఆనందదాయకంగా ఉండేలా తీర్చిదిద్దగలిగితే అంతకన్నా తాను కోరుకునేది ఏమీ ఉండదు అనిపించింది అతనికి. వాణి గౌతంల విషయమై పెద్దగా ఆలోచించాల్సిందేమీ లేదనిపించింది. కానీ జ్యోతి జ్యోతి భవిష్యత్తు ఎలా ఉంటుంది? తన ప్రయత్నాలు ఆశలు ఎంతవరకు ఫలిస్తాయి అనిపిస్తుండేది ఎప్పుడు. రాత్రి ఎనిమిది గంటలయింది. శ్రీధర్ ఇంటికి రాలేదు. సాయంకాలం షాపింగ్కి తీసుకువెళ్లి కొత్త బూట్లు బొమ్మలు కొనిస్తానని పిల్లలకి ఉదయమే ప్రామిస్ చేసి ఉండడం వల్ల వాణి గౌతమ్ డాడీ రాక కోసం మధ్యాహ్నం నుండి కనిపెట్టుకుని కూర్చున్నారు. ఎన్ని పనులున్నా సాయంకాలం ఆఫీసు మూసేయగానే ఒకసారి ఇంటికి వచ్చి వెళ్లడం శ్రీధర్కి అలవాటు. అంతగా ఆ వ్యవధి కూడా లేని అర్జెంటు పనేదైనా ఉంటే కనీసం ఫోనైనా చేసి ఆ వ్యవహారం గురించి తండ్రికి చెప్పి అటు తర్వాత పిల్లల్ని ఓసారి పలకరించడం అతని పద్ధతిగా ఉండేది. ఈవాళ అన్నవాళ్ళకి డాడీ రాను లేదు, ఫోను చేయలేదు. రెండేళ్ల గౌతమ్ బయటికి వెళ్లడానికి ముస్తాబయ్యి అంతసేపైనా ఇంకా ఎక్కడికి వెళ్లలేదని కాస్త నిరుత్సాహపడి ఊరుకున్నాడు.
కాని నాలుగేళ్ల వాణి లక్ష ప్రశ్నలతో అటు తాతగారిని ఇటు తల్లిని వేధించేస్తోంది. వస్తారులేమ్మా, పై ఆఫీసర్లా ఏంటి ఆరాలు? ఆఫీస్కి ఎవరైనా వచ్చారేమో, వాళ్లతో ఏదో మాట్లాడుతూ ఉండుంటారు. ఇవాళ వీలు కాకపోతే రేపు కొనుక్కుందుగాని. అయినా ఐదారు రకాల జోళ్లు ఉండనే ఉన్నాయి. ఇంకేదో కొత్త డిజైన్ కావాలని నువ్వు అడగడం, ఆయన సరే అనడం బాగానే ఉంది అని కసురుకుంది. చివరికి దాని ప్రశ్నలకి సమాధానం చెప్పలేక. తల్లి చిరాకు చూసి కాసేపు చిన్నముఖం వేసుకుని మూతి ముడుచు కూర్చున్న వాణి తర్వాత తాతగారి దగ్గరికి వెళ్ళింది. టైం ఎంతైంది తాతయ్య అంది సోఫాలో ఆయన పక్కనే కూర్చుని గారంగా. ఏడవుతుందమ్మా, మీ డాడీ ఇంకా రాలేదనినా అన్నారాయన నవ్వుతూ. డాడీ ఫోన్ చేయకపోతే పోనీ మీరు చేయకూడదు ఆరిందలు అడిగింది. అవునమ్మా, నాకు తట్టనే లేదు. నెంబర్ డైల్ చేయడం నేర్చుకున్నావుగా, ఫోన్ చేయి ఆఫీస్కి అన్నారాయన ముద్దుగా మనవరాలి బుగ్గలు నిమురుతూ. వాణి ఉత్సాహంగా ఫోన్ డైల్ చేసింది. అవతల నుండి ఎవరూ దాన్ని రిసీవ్ చేసుకోలేదు. ఎవరూ పలకడం లేదు, నేను తప్పు నెంబర్ చేశానేమో, మీరు చేసి చూడండి అంది. ఆయన ప్రయత్నించారు. అవతల నుంచి రెస్పాన్స్ లేదు. ఆఫీసు మూసేసి ఉంటారమ్మా, మీ డాడీ ఏదో పనుండి ఎక్కడికైనా వెళ్ళాడేమో. పోనీ ఫోన్ చేసి చెప్పకూడదా ఏంటి మహా రుసరుసలాడింది వాణి. దాని కోపం చూసి నవ్వుకున్నారాయన. చివరికి ఎనిమిది కూడా కావస్తుంటే ఆయనకి అనిపించింది, ఏంటి వాళ్ళు ఎలా చేశాడు, ఎంత అర్జెంటు పనైతే మాత్రం ఫోనైనా చేసే వ్యవధి లేకపోయిందా అని. పిల్లలు మీరు భోజనం చేదురుగాని లేవండి మావయ్య, మళ్ళీ ఆలస్యమైతే మీకు అరగదు అంది రాజేశ్వరి. మరో అరగంట చూస్తాలే, తొందర ఏమిటి, పిల్లలు నిద్రపోతారేమో, వాళ్ళకి పెట్టించేసాయి అన్నాడు అదోలాంటి ఆదుర్దాతో. మనసు బాగుండకపోయినా అది కోడల ముందు వ్యక్తం కానివ్వకుండా. పిల్లల్ని బ్రతిమాలి ఎలాగో భోజనం పెట్టి యువతలకి తీసుకొస్తూ హాల్లో గోడగడియారం వంక చూస్తూ ఎనిమిదింపావు అనుకుంది రాజేశ్వరి. సరిగ్గా అప్పుడే టెలిఫోన్ మోగింది. నీలకంఠంగారు రిసీవ్ చేసుకున్నారు. అవతల నుండి కొడుకు కంఠం వినిపించగానే ఆయన గుండెల మీద నుండి కొండంత బరువు దింపుకున్నట్లయింది. నా స్నేహితుడొకడు చాలా కష్టంలో చిక్కుకున్నాడు. ఆ కబురు విని హడావిడిగా ఇక్కడికొచ్చాను. నేను రావడానికి ఇంకా ఆలస్యం కావచ్చు. మీరు పిల్లలు రాజు భోజనాలు చేసేయండి, నా కోసం కనిపెట్టుకుని ఉండొద్దు అని ఫోన్ పెట్టేశాడతను. అతని గొంతులో ఆదుర్ద, అదొకలాంటి వణుకు ఆయన స్పష్టంగా గుర్తించగలిగాడు. ఆ స్నేహితుడెవరా, వాళ్ళిల్లెక్కడో చెప్పాడు కాదేమిటి అనుకున్నారాయన కాస్త విసుగ్గా. ఆ విసుక్కోవడంలో కొడుకు కోసం పడుతున్న ఆరాటం కూడా వ్యక్తం కాకపోలేదు. ఏంటో ఎవరో ఒకరికి ఆపదొచ్చిందనో ఇబ్బందుల్లో ఉన్నాడనో వెళ్లడం ఆదుకోవడం వీడికి మామూలైపోయింది, అంతా తల్లిపోలిక అనుకున్నారు. మామగారు చెప్పింది విని రాజేశ్వరంది, ఆలస్యం అవుతుందని ఆయన అన్నారుగా, అసలే మీ ఆరోగ్యం బాగుండలేదు, లేవండి వడ్డించేమని చెప్తాను నారాయణకి. నీలకంఠంగారి భోజనం అయింది. మరో గంట చూసి రాజేశ్వరి కూడా తినేసింది. మరి కాసేపు చూసి శ్రీధర్కి భోజనం కంచంలో వడ్డించి మరో కంచం బోర్లించి అతని గదిలోనే టేబుల్ మీద పెట్టి వంట మనిషి పనివాడు కూడా తినేశారు. వంటిల్లు సర్దుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
పది గంటలు దాటుతుంటే మెల్లగా గేటు తెరిచిన చప్పుడైంది. రాజేశ్వరి పడకగది కిటికీలో నుండి చూసింది. వాచ్మెన్ గేటు మూసి తాళం వేస్తున్నాడు. కారు గ్యారేజ్ వైపు వెళ్ళిపోయింది. పనివాడు ఈ పాటికి గాఢ నిద్రలో ఉంటాడేమో అనుకుని రాజేశ్వరి స్వయంగా మేడదిగి వెళ్లి వీధి తలుపులు తెరిచింది. శ్రీధర్ తూలుతున్న వాళ్ల లోపలికొచ్చాడు. అతని క్రాఫు చెదిరిపోయింది. ముఖం వాడిపోయింది. ఎన్నో లంకణాలు చేసి నిలబడ్డానికి కూడా ఓపిక లేక నిస్త్రాణతో తూలుతున్నట్లుగా ఉంది అతని వాలకం. మధ్యాహ్నం మూడు గంటల వేళ ఇంట్లో అందరితో పాటు నవ్వుతూ కబుర్లు చెప్తూ టిఫిన్ కాఫీ తీసుకుని షాపింగ్కి వెళ్ళడానికి రెడీగా ఉండమని పిల్లలకి చెప్పి ఆఫీసుకు వెళ్ళిన మనిషి ఇతనేనా అనిపించింది. నాన్నగారు పడుకున్నారా? సాయంకాలం డాక్టర్ వచ్చి చూశాడా అన్నాడు మేడమెట్లెక్కుతూ. డాక్టర్ గారు వచ్చారు. నాకేం జబ్బు లేదని ఈయన, విశ్రాంతి తీసుకోమని ఆయన. వాళ్ళు మామూలు ధోరణిలోనే కాసేపు మాట్లాడుకున్నారు. చాలాసేపు మీకోసం చూసి మీ ఫోన్ వచ్చాక అప్పుడు తిన్నారన్నాం. ఇప్పుడే నిద్రపట్టిందనుకుంటాను, లేకపోతే తలుపు చప్పుడయ్యేసరికి ఎవరో అంటూ పిలిచేవారు. పిల్లలు పడుకున్నారా? ఆ. అతను బూట్లు విప్పి బట్టలు మార్చుకుని మొహం కాళ్ళు చేతులు కడుక్కొచ్చేసరికి అన్నం పళ్ళెం మీద మూత తీసింది రాజేశ్వరి. నాకిప్పుడేం తినాలని లేదు, కాస్త మజ్జిగిచ్చే తాగుతాను అన్నాడతను అలసటగా పక్క మీదకు వాలిపోతూ. ఆ స్థితిలో అతన్ని మరీ బలవంతం చేయలేకపోయింది. కప్పులో పెరుగు గ్లాసులో పోసి చెంచాతో బాగా కలిపి కాసిన్ని నీళ్లు కలిపిచ్చింది. అది తాగేసి మాట్లాడకుండా పడుకున్నాడు. ఇంతకీ ఆ స్నేహితుడెవరు? వాళ్ళకొచ్చిన ఇబ్బంది ఏమిటి? ఇప్పుడెలా ఉన్నారు అని అడగాలనిపించినా అతని ముఖంలో గాంభీర్యం ఆమె గొంతు పెగలనీలేదు. తెల్లవారక ఆయనే చెప్తారు అనుకుంది ఒకసారి. ఈయన ఇంత ఇదిగా తలబద్దలు కొట్టుకునే ఆ స్నేహితుడు ఎవడే ఉంటాడు? జ్యోతికేమైనా కాలేదు కదా అన్న ఆలోచనొచ్చి మరింకా ఆమెను మౌనంగా ఉండనీలేదు. ఇంతకీ ఎవరికో ఒంట్లో బాగుండలేదనో ఏదో అన్నారట, ఇప్పుడెలా ఉంది అంది మెల్లగా. నరసమ్మ చచ్చిపోయింది. భారంగా ఉన్న అతని కంఠంలోంచి గంభీరంగా వచ్చిందా మాట. పక్కన పిడుగుపడినట్లయింది రాజేశ్వరికి. అరే ఎప్పుడు, అసలేమొచ్చింది, మీకెవరు చెప్పారు అంది. మధ్యాహ్నం నేను ఇక్కడి నుండి వెళ్లకముందే ఒకసారి ఫోన్ వచ్చిందట ఆఫీస్కి. నేనింకా రాలేదని చెప్పగానే ఫోన్ పెట్టేశారట, ఏ సంగతి చెప్పకుండా. మనిషి పేరు ఫోన్ నెంబరు తెలియకుండా నేను మాత్రం ఎవరికని చేయగలను? కానీ సీతాపతి గారు ఆ సంగతి చెప్పగానే ఒకవేళ నరసమ్మ ఉంటుందా అని అనుమానం వచ్చింది. నిన్ననే వెళ్ళి చూశాను. మళ్ళీ ఫోన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనుకుంటూనే ఇవాళ సాయంకాలం వెళ్ళి చూడాలనుకుంటున్నాను. అంతలోనే మళ్ళీ ఫోన్ వచ్చింది. నరసమ్మ పక్కింటి వాళ్ళు చేశారు. నా గొంతు వినగానే వాళ్ల మాటల్లో ఆదుర్దా కంగారు చూసి పాపకెలా ఉందోనని భయపడ్డాను మొదట. కానీ వాళ్ళు చెప్పింది వింటుంటే పాప కులాసాగానే ఉంది కదా అనే ధైర్యం చిక్కినా నా నవనాడులు కుంగిపోయినట్లయ్యాయి. మధ్యాహ్నం కాఫీ తాగడానికి స్టవ్ అంటిస్తుంటే నరసమ్మకి చీర అంటుకుందట. ఆర్పుకోవాలని ఎంత ప్రయత్నించినా చీరంతా మండిపోయి ఒళ్ళు కూడా బాగా కాలిపోయిందట.
చివరికి పాప ఏడుపు, నరసమ్మ కేకలు విని వచ్చిన ఇరుగు పొరుగు వాళ్ళు ఆమెని ఆసుపత్రిలో చేర్పించి నాకు ఫోన్ చేశారట. అప్పటికి నేనింకా వెళ్ళలేదు. సరే, ఒక అరగంట తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు. నేను గబగబా ఆసుపత్రికి వెళ్ళాను. అప్పటికి ఆమెకి స్పృహతే ఉందిగాని బతికే ఆశ లేదన్నట్టే చెప్పేశాడు డాక్టర్. మా దగ్గర పనిచేస్తున్న మనిషి, మాకెంతో అభిమాన పాత్రురాలు. మీరు శక్తివంచన లేకుండా ప్రయత్నించి ఆమెను బ్రతికించాలి డాక్టర్ అన్నాను ఆయన రెండు చేతులు పట్టుకుని. మీరింతగా చెప్పనక్కర్లేదు. పేషెంట్ని అడ్మిట్ చేస్తున్నప్పుడే మీ పేరు అవి చెప్పారు వీళ్ళు. అందుకే ఆసుపత్రి స్టాక్లో సమయానికి లేని కొన్ని ఖరీదైన మందులు అవి కూడా అప్పటికప్పుడు బజార్ నుండి తెప్పించి వాడాం. అయినా విపరీతంగా ఇంచుమించు శరీరం అంతా కాలిపోవడం వల్ల లాభం లేదని అనుకుంటున్నాను. ఆమె బ్రతికితే అది కేవలం దైవ సంకల్పం అనుకోవాలి అన్నాడతను. చూడ్డానికే ఒళ్ళు జలదరించే భయంకరమైన రూపంతో విపరీతంగా బాధపడుతున్న నరసమ్మను చూస్తుంటే నా కాళ్ళు చేతులు గజగజ వణకసాగాయి. పోనీ డాక్టర్, బతుకున్న కాసేపైనా ఇంత బాధ భరించనివ్వకపోతే మార్ఫీ అయినా ఇవ్వకపోయారా అని అడిగాను డాక్టర్ని. ఇచ్చామండి, అది కూడా పనిచేయలేదు. అంతకన్నా హెవీ డోస్ ఇవ్వడానికి వీల్లేదు. ఆమె ఇందాకటి నుండి ఎవరెవరివో పేర్లు ఒక్కలా కలవరిస్తోంది. మిమ్మల్ని గుర్తుపడుతుందేమో, వెళ్ళి పలకరించండి అన్నాడతను. నేను మంచం దగ్గరగా వెళ్ళి నరసమ్మ అని పిలవగానే నా కంఠం గుర్తుపట్టి మెల్లగా కళ్ళు తెరిచి, నేను వెళ్ళిపోతున్నాను బాబుగారు, ఇంకన్నీ మీరే చూసుకోండి. ఒక్కసారి పాపమ్మగారిని చూడాలనుంది, కానీ ఈ రూపంలో నన్ను చూస్తే అమ్మ జడుసుకుంటారు. ఆ అమ్మని భగవంతుడు చల్లగా చూడాలి అంటుండగానే ఆమెకి తెలివి తప్పడం ప్రారంభించింది. నాతో ఆ రెండు మాటలు చెప్పడానికే అప్పటిదాకా బ్రతుకుందేమో అన్నట్లు మరు నిమిషంలోనే చివరి శ్వాస పీల్చుకుంది అన్నాడు శ్రీధర్ బాధగా. మరి పాప? అయోమయంగా అడిగింది రాజేశ్వరి. అంత క్రితం దాకా ఆ పిల్ల మీదున్న ద్వేషం, అసహ్యం ఆ క్షణంలో మచ్చుకైనా కనిపించలేదు ఆమె గొంతులో. ఆనాడు పార్కులో నరసమ్మ ద్వారా ఆ పిల్ల వివరాలు తెలుసుకోవడం, తర్వాత భర్తతో తగాదా పడడం జరిగిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లోనూ ఒక్కసారైనా మళ్లీ జ్యోతిని చూడ్డానికి వెళ్లలేదామె. శ్రీధర్ కూడా ఆమె మనోభావాల్ని అర్థం చేసుకున్నట్లే ఆమెను ఎప్పుడూ అక్కడికి తీసుకువెళ్లలేదు. భర్త ఆ పిల్ల కోసం అంత చేయడం ఇష్టం లేకపోయినా తన మాటేమీ చెల్లదని ఎలాంటి సలహాలు ఇవ్వడం కూడా మానుకుంది. అసలు ఆ విషయం తనకి పట్టనట్లే ఉండిపోయింది. కానీ ఈవాళ ఇంత హృదయ విదారకమైన వార్త విన్న క్షణంలో ఆ నిర్మోహం, నిర్లక్ష్యం ఒక్కసారి విడిపోయి ఏదో దగ్గరితనం ఆవరించినట్లయి ఇంకా పసితనమైనా పూర్తిగా వదలని ఆ ఎనిమిదేళ్ల పాప దిక్కులేని దానిలా ఎక్కడుంటుంది అనిపించసాగింది. భార్య గొంతులో మృదుత్వం, ఆర్ద్రత చూసి తెల్లబోయాడు శ్రీధర్. జ్యోతి విషయం, నరసమ్మ విషయం చెప్పి తన మనసులో వ్యధ కాస్తైనా కరిగించుకోవాలంటే ఆ విషయం అయిష్టంగానైనా సరే వినగలిగేవాళ్లు ఒక్క రాజేశ్వరి తప్ప మరెవరూ లేరు అనిపించడంతో అదంతా ఆమెతో చెప్పాడే కాని ఆమె నుండి ఎలాంటి సానుభూతి అతను ఆశించలేదు. అందుకే ఒకలాంటి స్వాంతనతో మెల్లగా అన్నాడు.
నాకు అదే చింతతో తలంతా మొద్దుబారిపోయినట్లయిపోయింది. చాలాసేపు మతిలేని వాళ్లా కూర్చుండిపోయాను. చివరికి పక్కవాళ్లు హెచ్చరించడంతో నరసమ్మ దహనక్రియలకు ఏర్పాట్లేవో చేయమన్నాను. నా కోసం ఐదున్నర దాకా చూసి ఆఫీసు మూసేస్తారని తెలుసు. పోనీ అని ఇంటికైనా ఫోన్ చేయబుద్ధి కాలేదు. పాపని ఇప్పటికిప్పుడు ఏం చేయడం, ఆ బాధ్యత ఎవరికి అప్పగించడం అని ఆలోచిస్తుంటే ఎటూ తోచక దుఃఖం ముంచుకొచ్చిందనుకో. పోనీ ఇక్కడికి తీసుకురావాల్సింది, తర్వాత ఏదో ఏర్పాటు చేద్దాం సానుభూతిగా అంది రాజేశ్వరి. నీకిదివరకే చెప్పానుగా, నాన్నగారు ఈ విషయంలో లేనిపోని ఆలోచనలకి ఆరాటానికి లోనుగావడం నాకిష్టం లేదని. అందుకనే ముందు హనుమాయమ్మగారి దగ్గరికి తీసుకువెళ్ళాను. ఆవిడ ఒకటి రెండు రోజులు తన దగ్గర ఉంచుకుంటానని, తర్వాత ఏదైనా బోర్డింగ్ స్కూల్లో చేరుస్తానని చెప్పింది. నరసమ్మ బావగార్లకి ఆవిడే ఉత్తరం రాస్తానంది. రెండు మూడు రోజుల్లో పాపకి స్కూల్లో సీటు దొరికాక పాప తాలూకా సామానవి అక్కడికి చేర్పించాలి. మిగిలినవన్నీ ఇరుగు పొరుగు వాళ్ళకిచ్చేస్తాను. నరసమ్మ బట్టలవి ఏ ముష్టివాళ్లకు ఇచ్చేసి ఆ ఇల్లు ఖాళీ చేసేయాలి అన్నాడు. తర్వాత రెండు రోజులకే జ్యోతిని ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించారు. హనుమయ్యమ్మగారు చెప్పిన మీదట ఆ స్కూల్ వార్డెన్ జ్యోతి విషయమై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటానని, సెలవుల్లో కూడా తన దగ్గరే ఉంచుకుంటానని మాటిచ్చింది. ఆమెకి ఎవరూ లేరు. సెలవుల్లో కూడా ఎక్కడికి వెళ్ళదు. జ్యోతికి తగిన ఆధారం దొరికిందని శ్రీధర్ తృప్తిపడ్డాడు. హాస్టల్ ముందు కారాపాడు శ్రీధర్. తన కారు హారన్ వినిపించగానే చెంగు చెంగున లేడిపిల్లలా పరిగెత్తుకుంటూ వచ్చే జ్యోతి ఆ వాళ ఇంకా రాకపోవడం అతనికి ఆశ్చర్యం అనిపించింది. జ్యోతికి ఒంట్లో బాగోలేదేమో, ఏ జ్వరమైనా వచ్చి పడుకునుందేమో అన్న ఊహొచ్చి మనసు ఎలాగో అయిపోయింది. సెలవులిచ్చేశారు కదా, పిల్లలంతా ఏ సినిమాకైనా వెళ్లారేమో అని తనకి తానే నచ్చజెప్పుకుని ధైర్యం తెచ్చుకున్నాడు మళ్ళీ. సరే, వార్డెన్ని కలిస్తే ఏ సంగతి తెలుస్తుంది కదా అని వార్డెన్ ఆఫీసు రూమ్ వైపు వెళ్ళాడు. ఆ గది తాళం వేసుంది. అతను అర్థం కానట్లు అటు ఇటూ చూస్తుండగానే వాచ్మెన్ వెంకయ్య అటొచ్చాడు. వెంకయ్య, అమ్మగారు ఎక్కడికైనా వెళ్ళారా అన్నాడు. నాకేం చెప్పలేదు బాబూ, లోపల రూంలో ఉన్నారేమో చూసొస్తాను, మీరు కూర్చోండి అని లోపలికి వెళ్ళాడు వెంకయ్య. శ్రీధర్ విజిటర్స్ రూంలో కూర్చున్నాడు. పది నిమిషాలు గడవకముందే సుమిత్రాదేవి, ఆమె వెనక జ్యోతి మేడదిగి అక్కడికొచ్చారు. ఎప్పుడూ అతన్ని చూడగానే చెంగున లేడి పిల్లలా గెంతుతూ వచ్చి తన చేతుల్లో వాలిపోయే జ్యోతి ఇవాళ ముఖం ముడుచుకుని కళ్ళు నులుముకుంటూ దూరంగానే ఉండిపోయింది. శ్రీధర్కేమీ అర్థం కాలేదు. వార్డెన్ని విష్ చేసి ఏమ్మా అలా ఉన్నావ్ అని లాలనగా పలకరించాడు జ్యోతిని. ఆ పలకరింపుతో జ్యోతి దుఃఖం ఇంకా ఎక్కువైనట్లు ఒక్కసారి బావురుమని ఏడుస్తూ వార్డెన్ చీరకుచ్చిళ్లలో ముఖం దాచేసుకుంది. శ్రీధర్ భయంగా, ఆదుర్దాగా, విస్మయంగా ఏమైంది మేడం అని అడిగాడు.
చ, చంటిపిల్లలా అలా ఏడుస్తారా? మీ అంకులొచ్చాడు చూడు అని జ్యోతి కళ్ళు తుడిచి సోఫాలో తన పక్కన కూర్చోబెట్టుకుంటూ, స్కూలుకి సెలవులిచ్చేశారు మీకు తెలుసుగా అంది శ్రీధర్తో. తెలుసు అన్నట్లు తల ఊపాడతను. నిన్న సాయంకాలం కొంతమంది, ఈ ఉదయం కొంతమంది, మొత్తం పిల్లలంతా ఇళ్లకు వెళ్ళిపోయారు. కాస్త చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళడానికి వాళ్ళ వాళ్ళొచ్చారు. పెద్ద పిల్లలు తమంత తామే ఒక్కరూ వెళ్ళిపోయారు. అవును, ఎప్పుడూ జరిగేదంతే కదా అన్నాడు శ్రీధర్. వాళ్ళందర్నీ తీసుకువెళ్ళడానికి చక్కగా వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. నన్ను తీసుకువెళ్ళడానికి ఎవరూ రారు. నేను అన్ని సెలవుల్లోనూ ఈ మేడం దగ్గరే ఉండాలి అంటూ ఇంకోసారి బావురుమంది జ్యోతి. శ్రీధర్కి విషయం అర్థమైంది. చూస్తున్నారుగా, మధ్యాహ్నం నుండి ఇది వరుస. ఈ పిల్లని సముదాయించడం నా వల్ల కావడం లేదు. చివరికి మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను, ఇంతలో మీరే వచ్చారు అంది సుమిత్రాదేవి. ఇలా రామ్మ జ్యోతి అంటూ తనే లేచి వెళ్ళి జ్యోతి చేయి పట్టుకుని తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆ పిల్లింకా కళ్ళు నులుముకుంటూ వెక్కిళ్ళు పెడుతూనే ఉంది. ఛ, అలా ఏడవకూడదు, నేనొచ్చానుగా, చెప్పు నీకేం కావాలి అన్నాడు వాత్సల్యంగా బొగ్గలు నిమురుతూ. అంకుల్, మా అమ్మా నాన్న ఎక్కడున్నారు? నిజం చెప్పండి, చచ్చిపోయారు కదూ అంది జ్యోతి బేలగా అతని వంక చూస్తూ. శ్రీధర్ మనస్సు విలవిల్లాడిపోయింది. ఇన్ని సంవత్సరాలు అది అమ్మా నాన్నల గురించి అడుగుతుంటే ఏదేదో చెప్పి మభ్యపెడుతూ వచ్చాడు. నీ తల్లిదండ్రులు చచ్చిపోయారు అని చెప్తే ఆ పసి హృదయం తట్టుకోలేదేమో అని భయపడేవాడతను. అది వరకు అతను చెప్పింది నమ్మి ఊరుకునే జ్యోతి ఈవాళ ఇలా నిలదీయడంతో ఇంకా చెప్పక తప్పదనిపించింది. అదీ కాకుండా జ్యోతికి పది సంవత్సరాలొచ్చాయి. ఆ నిజాన్ని భరించగలదనిపించింది. అతను ఏదో చెప్దామనుకుంటుండగానే జ్యోతి మళ్ళీ అంది. సెలవులు వస్తున్నాయంటే చాలు నా స్నేహితురాళ్లంతా సంతోషంగా గంతులు వేస్తారు. ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న, చిట్టి చెల్లాయిలు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కయ్యలు అందరితో ఆడుకోవచ్చునని. సెలవు ఇచ్చిన పూటే అందరూ బాల్కనీలో నిలబడి వాళ్ళ వాళ్ళ కోసం ఎదురుచూస్తుంటారు సంతోషంగా. వాళ్ళంతా అంత సంతోషంగా ఉంటే నాకింకా ఏడుపు వస్తుంది. అందరూ ఇళ్లకు వెళ్ళిపోతే నేనొక్కదాన్ని మేడం దగ్గర ఉండిపోవాలి. మా అమ్మా నాన్న ఏ రోజైనా గబుక్కున వస్తారేమోనని రోజూ కాసేపు ఆ బాల్కనీ దగ్గర నిలబడతాను. నా పిచ్చి కానీ ఒకవేళ వాళ్ళు వస్తే మాత్రం నేను గుర్తుపట్టగలనా? అసలు ఇంతవరకు వాళ్ళని చూడలేదు కదా అంకుల్. వాళ్ళెక్కడో ఫారెన్లో ఉన్నారన్నారు. మరి ఒక్క ఉత్తరమైనా ఎప్పుడూ రాయరేం? నిజం చెప్పండి అంకుల్, వాళ్ళెక్కడున్నారు? నన్ను చూడ్డానికి ఎందుకు రావడం లేదు? ఒక్క సెలవుల్లో అయినా నన్నెందుకు తీసుకువెళ్ళడం లేదు? శ్రీధర్ హృదయం పగిలి కళ్ళ వెంట జలజల నీళ్లు రాలిపోతుంటే ఇంకా దాని మాటలు వినలేనట్టు, దాని ముఖం చూడ శక్తి లేనట్లు చటుక్కున దానిని తన గుండెల్లో పొదువుకుని దాని శిరస్సు మీద గెడ్డవానించి అసురువులు తుడుస్తూ ఉండిపోయాడు. కర్చీఫ్తో కళ్ళొద్దుకుంటూ సుమిత్రాదేవి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. కొంచెం సేపటి తర్వాత దుఃఖాన్ని కాస్త అదుపులోకి తెచ్చుకుని మెల్లగా అన్నాడు శ్రీధర్. ఇవాళ బయలుదేరి మనం బెంగళూరు వెళ్దామమ్మా. ఇక నుండి ప్రతి సెలవుల్లో నిన్ను ఎక్కడికొక్కడికి తీసుకువెళతాను. ఇవాళ రాత్రి పది గంటలకి ట్రైను. నువ్వు బట్టలు అది సర్దుకుని సిద్ధంగా ఉండు.
మరి అమ్మ వాళ్ళు రారా? వాళ్ళు రాలేదమ్మా. అంటే వాళ్ళు చచ్చిపోయారా? అదే నిజమని తనకి ఊహ వచ్చినప్పటి నుండి అనిపిస్తున్నా అతని నోటంటా అవును అన్న సమాధానం వస్తే తను భరించలేనేమో అన్నట్లుంది ఆ అమ్మాయి పరిస్థితి. అవును అన్నట్లు తల ఊపాడు, ఆ మాట తన నోటితో చెప్పే శక్తి లేనట్లు. పాప ఒక్క క్షణం ఎలాగో అతని కళ్ళలోకి చూసింది. తరువాత గౌను కొసతో కళ్ళు తుడుచుకుంది. ఇన్నాళ్ళు నేను ఎప్పుడూ అమ్మా నాన్నల గురించి అడిగినా మీరు వాళ్ళెక్కడో ఫారెన్లో ఉన్నారని, మరో ఆరు నెలల్లో వస్తారని, ఇంకో ఏడాదిలో వస్తారని ఏదేదో చెప్తుండేవారు. నేను మొదట్లో అది నిజమని నమ్మేదాన్ని. వాళ్ళు నాకు ఉత్తరం రాస్తారేమోనని ఆశతో రోజూ పోస్ట్ మ్యాన్ వచ్చే వేళకి ఎంతో కోరికతో అతని వంక చూసేదాన్ని. ఒక్కనాడైనా అతను నాకొక్క ఉత్తరమైనా ఇవ్వలేదు. చిన్నపిల్లని ఇంత దూరదేశంలో ఒంటరిగా హాస్టల్లో వదిలేసి నాలుగు రోజులకొకసారైనా ఉత్తరం రాయని తల్లిదండ్రులుంటారా అంకుల్? నాలుగు రోజులకొకటి రాలేదు సరికదా, ఎన్ని సంవత్సరాలవుతున్నా వాళ్ళ కబురు తెలియలేదు, వాళ్ళు రాలేదు. అప్పటి నుండి నాకు అనుమానంగానే ఉంటుంది, ఒకవేళ వాళ్ళు చచ్చిపోయారేమోనని. పోనీలేండి అంకుల్, ఇవాళైనా ఆ నిజం నాకు చెప్పి పుణ్యం కట్టుకున్నారు. ఇక నుండి నేను రోజూ వాళ్ళ ఉత్తరం కోసం, వాళ్ళని చూడడం కోసం ఆశతో ఎదురు చూడనక్కర్లేదు. కానీ ఒక్క సహాయం చేయండి అంకుల్. నేను వాళ్ళని చిన్నప్పుడెప్పుడో చూశానో లేదో కూడా కాస్తైనా గుర్తులేదు. వాళ్ళ ఫోటో ఉంటే ఇవ్వండి, నా గదిలో పెట్టుకుని రోజూ ఆ ఫోటో చూస్తూ అమ్మా నాన్నని చూసినంత సంతోషిస్తాను. వయస్సుకు మించిన వివేకంతో నిబ్బరంతో అది మాట్లాడుతుంటే శ్రీధర్ గుండెలు విచ్చిపోతున్నాయి. కళ్ళు కన్నీటి కాల్వలై అవుతున్నాయి. ఇప్పుడు ఏం చెప్పి దాన్ని మభ్యపెట్టడం? పరాయి దేశంలో ఒంటరిగా చిక్కిడిపోయిన రెక్కలు రాని పక్షిలా విలవిల్లాడిపోతున్న ఈ పసిదాన్ని ఎలా ఓదార్చడం? భగవంతుడా, ఎందుకని నాకిలాంటి బాధ్యత అప్పగించావు? ఈ పసిదాన్ని దుఃఖానికి కారణం తెలిసి కూడా దానిని నివారించలేని ఈ నిస్సహాయ స్థితిలో నన్నెందుకు పెట్టావు తండ్రి? కనీసం సుజ అయినా బ్రతికుంటే ఆమె మాతృ వాత్సల్యంలో ఇది తన బాధంతా మర్చిపోయేదేమో. ఏదో ఒకనాటికి నిజం చెప్పి ఈమెయే నీ కన్నతల్లి అని చూపించి ఆ తల్లి బిడ్డలు ఆనంద పారవస్యంతో ఒకరిలో ఒకరు లీనమైపోయే సన్నివేశాల్ని తాను కన్నుల పండుగగా చూడగలిగేవాడు. కానీ ఇప్పుడు ఆ అవకాశం ఏది అనుకుంటూ, వాళ్ల ఫోటో నా దగ్గరేమీ లేదమ్మా, ఎక్కడైనా ఉందేమో తెలుసుకోవడానికి ప్రయత్నించి దొరికితే తప్పకుండా తీసుకొచ్చిస్తాను అన్నాడు దానిని దగ్గరగా తీసుకుంటూ. పోనీ వాళ్ల పేర్లేమిటంకుల్? అసలు వాళ్ళెక్కడుండేవారు? అయినా నాకు తాతయ్యలు, అమ్మమ్మ, నాయనమ్మ ఎవరూ లేరా? మా గీతకి వాళ్ల తాతయ్యల దగ్గర నుండి రెండు రోజులకో ఉత్తరమైనా వస్తుంది. ఇంకా అమ్మమ్మ, నాయనమ్మ, మావయ్య, బాబాయ్, పిన్ని అంటూ ఎంతోమంది ఉత్తరాలు రాస్తుంటారు. నాకెవరూ లేరా అంది కుతూహలంగా, విస్మయంగా.
అవన్నీ అర్థం చేసుకునే వయసు నీకింకా రాలేదమ్మా. ఏదో ఒకనాడు నీకు ఆ వివరాలన్నీ తప్పకుండా చెప్తాను. చూడు, ఇప్పుడు మేడంతో చెప్పి నీ బట్టలవి సర్దుకో. పదిహేను రోజులకు సరిపడే సిల్కు గౌన్లు, పావడాలు అన్నీ సర్దుకో. ఆ తర్వాత అన్నం కూడా తిని రెడీగా ఉండు అని దానికి చెప్పి, మేడంని ఒకసారి పిలుచుకొస్తావమ్మా అన్నాడు. పాప వెళ్ళి చెప్పగానే సుమిత్రాదేవి వచ్చింది. చూడండి మేడం, ఇవాళ పాపను తీసుకుని నేను బెంగళూరు వెళతాను. వారం పది రోజుల్లో తిరిగి వస్తాం. ఇక నుండి ప్రతి సెలవుల్లో పాపని ఎక్కడికొక్కడికి తీసుకువెళ్లాలని నిశ్చయించుకున్నాను. అయితే ప్రతిసారి నాకు వీలు కాకపోవచ్చు. అలాంటి సందర్భం ఏనాడైనా వస్తే శ్రమనుకోక మీరు తీసుకువెళుతుండాలి. మీరు ఏ ఊరు వెళ్ళినా అక్కడ ఉండడానికి కావలసిన ఏర్పాట్లు అవి చేసి ఆ ఖర్చులన్నీ భరించే పూచి నాది. ఈ ఒక్క సహాయం మీరు నాకు చెయ్యాలి అన్నాడు. అలాగే, దానికేం భాగ్యం. సెలవుల్లో ఏదో కొద్ది రోజులు హాస్టల్లో ఎస్టాబ్లిష్మెంట్ విషయం చూసుకోవాల్సి వచ్చినా మిగిలిన రోజులు నాకు తేలిగ్గానే ఉంటుంది. మీకు వీలు కానప్పుడు జ్యోతిని నేను తీసుకువెళుతుంటాను అందావిడ. ఇంకొకరి ఖర్చులో హాయిగా దేశం చూడగల అవకాశం వస్తే కాదనేవారు ఎవరుంటారు? నేను ట్రైన్ వేళకి వచ్చి తీసుకువెళతాను, పాపని రెడీగా ఉంచండి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు శ్రీధర్.